Perindevi vantaluku స్వాగతం. ఇవాళ బా కొబ్బరి బర్ఫీ చేస్తున్నాను. దానికి కావాల్సిన తురిమిన కొబ్బరి, జీడిపప్పు, యాలకులు, మైదా, షుగరు, నెయ్యి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి ఇందులోకి. ఇదిగో వేసుకుని అందులో ఈ కొబ్బరి వేయించుకోవాలి ముందు. ఇలా వేయించుకుంటూ ఉండాలి కొబ్బరి, తడి లేకుండా కొంచెం. ఈ కొబ్బరి వేగింది వేగింది పళ్ళల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేయాలి మళ్ళీ. జీడిపప్పులు వేయించుకోవాలి. కిస్మిస్లు కూడా కావాలంటే వేసుకోవచ్చు, మా వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకోసం వేయట్లేదు నేను. నాకు గొడ్డిమ్మంటే ఏంటి, నెయ్యి వేయాలి, గరిటె నెయ్యి వేసుకోవాలి. మైదా వేయించుకోవాలి. మీరు తీపి ఎంత తింటే అంత షుగర్ వేసుకోవాలి. మేము కొంచెం తక్కువ తింటాం అంచేతని చెప్పి ఒకటిన్నర పోస్తున్నాం. ఇలా వేయించుకోవాలి కమ్మగా వాసన వచ్చేదాకా. ఈ కలర్ రావాలి, ఇట్లా వేయించుకోవాలి ఎర్రగా, చక్కటి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. అప్పటి వరకు ఇట్లా వేయించి ఇందులో వేయించిన కొబ్బరి పోసుకోవాలి. జీడిపప్పు, కొబ్బరి అన్నీ పోసుకోవాలి. పంచదార కూడా వేసేయాలి. కొంచెం పాలు కూడా పోయాలి.
తీపి ఎంత ఎంత తింటే అంత పోసుకోవాలి. నేను ఒకటిన్నర పోస్తున్నాను. యాలకుల పొడి కూడా పోసి ఇట్లా కలుపుతూ ఉండాలి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా పాలు పోసుకోవాలి. ఒకప్పుడు పాలు పోసుకోవాలి. పోసుకుని ఇలా కలుపుతూ ఉండాలి.
వచ్చింది.
కొంచెం దగ్గర పడే ముందు చిటికెడు సోడా వేసుకోవాలి, గుల్లగా వస్తుంది. అయిపోయింది. ఇంకా దీన్ని పళ్ళల్లోకి పోసేసుకోవాలి. పళ్ళానికి నెయ్యి పోసుకుని ఇట్లా పోసేసుకోవాలి. చల్లారాక ముక్కలు కట్ చేసుకోవాలి. చాకుతో ఇట్లా ముక్కల్లా కట్ చేసుకోవాలి. చల్లారాక తీసుకోవాలి వీటిని. రెండు రోజులు రెండు లైక్ చేయండి, షేర్ చేయండి.